తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. జస్టిస్ ఎంఎం సుందరేష్, ఎంకే సింగ్ల ధర్మాసనం ఈ కేసు విచారణ చేపట్టింది. అయితే ఈ కేసులో తదుపరి విచారణను సెప్టెంబర్ 9వ తేదీకి వాయిదా వేసింది. ఈ కేసులో తదుపరి సిబిఐ విచారణ అవసరమా లేదా అనే దానిపై సమయం కోరారు అడిషనల్ సోలిసిటర్ జనరల్ KSN రాజు. దీంతో తదుపరి విచారణపై అఫిడవిట్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టును ఆదేశించింది. కాగా వైఎస్ వివేకా హత్య కేసులో ఎంపీ వైఎస్ Avinash Reddy బెయిల్తో పాటు ఇతర బెయిళ్లను రద్దు చేయాలని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వైఎస్ సునీతారెడ్డి నిందితుల కేసులో సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారని Avinash Reddy Bail రద్దు చేయాలని వాదనలు వినిపించారు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూత్రా. ఇక ఈ హత్య కేసులో ప్రధాన నిందితులకు బెయిల్ ఇవ్వడాన్ని వ్యతిరేకించింది సిబిఐ. సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారని బెయిళ్లను రద్దు చేయాలని సుప్రీంకోర్టును కోరింది సిబిఐ. అయితే సునీత దంపతులపై సిబిఐ అధికారి రామ్ సింగ్ పై పెట్టిన కేసును క్యాష్ చేసింది సుప్రీంకోర్టు.